ఆధ్వర్యంలో పాండిచ్చేరిలో ఇంత దూరం ఇచ్చేసినటువంటి మీ అందరికీ సత్కరించుకోవాలనేటువంటి సదుద్దేశంతో తెలుగు కళారత్నాలు జాతీయ CEO అయినటువంటి రత్నం గారు, అలాగే ప్రోగ్రామ్ డైరెక్టర్గా పనిచేసినటువంటి ఉషారాణి, మేమిద్దరము కలిసి సంయుక్త నిర్వహణలో ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము.
22వ తారీఖున మరి ఈ యొక్క సాంస్కృతిక కళాకారులు కానీ, అదేవిధంగా సామాజిక కార్యకర్తలుగా సేవలు అందిస్తున్న వారందరికీ కూడా తమిళనాడు సమీపంలో ఉన్న పుదుచ్చేరిలో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అతిథులకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన ఈ యొక్క తెలుగు కళారత్న సాంస్కృతిక సేవా సంస్థ వారికి, మరియు ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చిన మరి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలందరికీ కూడా మా టీం అందరి తరఫున పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇటువంటి సేవలకి సహకరించి మాలో ఉన్న నైపుణ్యతను గుర్తించిన ఈ యొక్క అతిరథ మహారథులకు పాదాభివందనాలు తెలియజేస్తూ మీ NGO శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.